Welcome back. ఆనాడు ఎంతో ఆడంబరంగా ఆవిష్కరించుకున్న గాంధీ విగ్రహం నేడు నిర్వహణ లేక దీనస్థితిలో ఉండటం బాధాకరమని ఓ మహాత్మా మన్నించు అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి ఎదురుగా ఉన్న బాపూజీ కాంస్య విగ్రహం అధికారుల నిర్లక్ష్యానికి గురైందన్నారు హరీష్ రావు. 2022 అక్టోబర్ 2 గాంధీ జయంతిన నాడు సీఎంగా ఉన్న kcr గాంధీ ఆసుపత్రి ముందు గాంధీ కాంస్య విగ్రహం ఆవిష్కరించారని కూడా గుర్తు చేశారు. kcr ఆనవాళ్లు చెరిపేస్తా తుడిచేస్తా అనే కురచ బుద్ధితో ఉన్న నేటి సీఎం రేవంత్ జాతిపిత గాంధీజీ కూడా టార్గెట్ అయినట్టున్నారని విమర్శించారు. గాంధీ పేరు చెప్పి రాజకీయాలు చేసిన పబ్బం గడుపుకోవడమే తప్ప ఆయన పట్ల, ఆయన సిద్ధాంతాల పట్ల కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి ఏమాత్రం గౌరవం లేదని ఫైర్ అయ్యారు హరీష్ రావు.